రాహుల్ గాంధీ గారు తెలంగాణకు వచ్చేసి బీసీలకు లేదంటే ఇంకా సబ్బండ వర్గాలు, అణగారిన వర్గాలు, అత్యంత వెనుకబడిన వర్గాలుగా ఉన్నటువంటి అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ న్యాయం చేస్తున్నది, సముచిత స్థానం కల్పిస్తా అని చెప్పేసి చెప్పడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తూ, అందులో భాగంగా అదేవిధంగా వాటితో పాటుగా మహాకూటమిలో భాగస్వామ్య పక్షాలుగా ఉన్నటువంటి తెలంగాణ జనసమితి, తెలంగాణ తెలుగుదేశం పార్టీ మరియు తెలంగాణలో కాస్తో కూస్తో అక్కడిక్కడ ప్రభావం చూపించగలిగినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా CPI, మేమంతా కూడా వీరందరినీ కూడా ఒకటే అడుగుతా ఉన్నాం. ఈ పార్టీలో ఉన్నటువంటి ముఖ్య బాధ్యులంతా కూడా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు. వీళ్ళ యొక్క కూటమిని ప్రజా కూటమినా మహాకూటమిగా మేము చూడదలుచుకోలేదు, దాన్ని రెడ్ల కూటమిగా మేము చూడదలుచుకున్నాం. ఎందుకు చూడదలుచుకున్నామంటే తెలంగాణ జనసమితి పార్టీని పెట్టి ప్రజాస్వామ్య పరిరక్షణ, సామాజిక న్యాయమే మా ధ్యేయం అని చెప్పినటువంటి కోదండరాం గారు, తెలుగుదేశం పార్టీ ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అని చెప్పేసి చెప్పి అత్యంత వెనుకబడిన వర్గాలకు తెలంగాణలో కాస్తో కూస్తో రాజకీయ అవకాశాలు ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ నేడు కేవలం కమ్మ సామాజిక వర్గాల యొక్క ప్రాధాన్యాలను కాపాడడానికి మాత్రమే పనిచేస్తా ఉందని చెప్పేసి మేము అభిప్రాయపడతా ఉన్నాం. ఎందుకు అభిప్రాయపడతా ఉన్నామంటే మేము చెప్పినటువంటి వాటి అన్నిటికీ కూడా ఉదాహరణలు చెప్పుకురావడానికి ఇప్పుడు మేము సిద్ధంగా ఉన్నాం. ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో శేర్లింగంపల్లి టికెట్ను అక్కడ పొత్తుల కన్నా ముందు కాంగ్రెస్ పార్టీ అక్కడ గెలిచి ఉన్నది. ఆ తర్వాత టీడీపీ నుంచి గెలిచినటువంటి అరికెపూడి గాంధీ గారు టీఆర్ఎస్ పోయిన తర్వాత ప్రధాన ప్రత్యర్థి పార్టీగా ప్రధాన ప్రత్యర్థి భిక్షపతి యాదవ్ గారు, ఆయన అక్కడ BC sitting MLA, ward member స్థాయి నుంచి మున్సిపల్ చైర్మన్ గా చేసి ఎమ్మెల్యే అవ్వడం జరిగింది. ఆయనను కాదని చెప్పేసి అక్కడ టీడీపీ పార్టీ పొత్తుల్లో భాగంగా ఒక బీసీకి ఇవ్వాల్సినటువంటి స్థానాన్ని అడగడం ఏంటి, దాని వెనుక ఉన్నటువంటి మర్మం ఏంటి అని అడుగుతాము. ఒకవేళ నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే శేర్లింగంపల్లిలో కాంగ్రెస్ పార్టీ బీసీ అభ్యర్థిని త్యాగం చేస్తున్నటువంటి సందర్భంలో కోదాడలో బొల్లం మల్లయ్య యాదవ్ గారు.